దేవుని బిడ్డలారా, పాపమును విడిచిపెట్టేద్దాం. ఈ ముప్పై ఒకటో తేదీ రాత్రి ఈ సంవత్సర కాలం అంతా మనం చేసినటువంటి చీకటి కార్యములను, పాపమును, చెడు అంతటిని కూడా విడిచిపెట్టేస్తాం. Leave the sinful life. దేవుని బిడ్డలారా, మరి వాచ్ నైట్ సర్వీస్ రోజున మనం చేయాల్సింది ఏంటంటే చీకటి కార్యములను, చెడు కార్యములను విడిచిపెట్టి నూతన సంవత్సరంలో మనం అడుగు పెట్టాలి. పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో ఐదో అధ్యాయం ఆరో వచనంలో దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనసు కలిగి ఉండాలి అంటున్నాడు. తన బలిష్టమైన చేతి క్రింద దీన మనసు కలిగి ఉంటే ఈ సంవత్సర కాలం మీకు దీవెనకరంగా అనుగ్రహిస్తాడు.
దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా మరి ఫల, ఆరోగ్య, సంతోష, సమాధానముల చేత నింపి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్.